ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాణ్యం నియోజకవర్గం కల్లూరు మండలం బొల్లవరం మరియు ఓర్వకల్లు మండలం మీదివేముల గ్రామాల్లో పలు సమస్యలపై గ్రామ నాయకులతో కలిసి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో కర్నూలు జిల్లా కలెక్టర్ గారిని కలిసి సమస్యను వివరించి అర్జీని అందజేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ మీదివేముల ప్రభాకర్ రెడ్డి గారు, కల్లూరు అర్బన్ 28వ వార్డు కార్పొరేటర్ నారాయణ రెడ్డి గారు, పాలకొలను రమేష్ గారు, బొల్లవరం చాంద్ బాషా గారు, గౌడ్ గారు తదితరులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడిన కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు.